సాధారణంగా సెలబ్రిటీల ప్రేమ, పెళ్లిళ్ళు మొదలైనవి ఎక్కువగా వార్తల్లో ఉంటాయి. వీరు ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా కూడా ట్రోల్స్ చేస్తూ ఉంటారు. పొరపాటున ఎవరితో అయినా క్లోజ్గా కనిపిస్తే ఇంకా లీక్ చేసేస్తుంటారు. ఇప్పటి వరకు ఈ వివాదంలో ఉంటే ఇండస్ట్రీలో ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిన ఏఐ పిక్స్ కాకరేపుతున్నాయి. ఇటీవల సమంత, కీర్తి సురేష్లు ప్రెగ్నెంట్ అయినట్లు పిక్స్లను క్రియేట్ చేసి Viral చేశారు. అంతేకాకుండా సానియా పిక్స్ కూడా ఏఐతో క్రియేట్ చేసి రచ్చ చేశారు. తాజాగా Devara beauty team India cricketer Hardik పాండ్యాతో dental ఉన్నట్లుగా రూమర్స్ Viral అవుతున్నాయి. దీనికి బలం చేకూర్చే విధంగా వీరిద్దరి పిక్స్ ప్రస్తుతం నెట్టింట Viral గా మారాయి. దీంతో నెటిజన్లు మాత్రం షాకింగ్ కు గురవుతున్నారట. janhvi kapoor తో hardik pandya పీకల లోతు ప్రేమలో ఉన్నాడని, వీరిద్దరూ కలిసి మాల్దీవుల్లో ఎంజాయ్ చేస్తున్నారని కూడా రూమర్స్ Viral అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ పిక్స్ మాత్రం ఇండస్ట్రీలో పెనుదుమారంగా మారాయి. అయితే ఇదంతా ఏఐ పిక్స్ అని విషయం మాత్రం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇదంతా ఫేక్ అని తెలుసుకునేలోగా సెలబ్రిటీలకు జరగాల్సిన నష్టం మాత్రం జరిగిపోతుందని చెప్పుకోవచ్చు. దేవరతో తెలుగులో నటించిన janhvi kapoor తనదైన నటనతో అభిమానుల మనసులను గెలుచుకుంది. మరోవైపు టీమిండియా స్టార్ hardik pandya భారత వన్డే టెస్ట్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చేందుకు సీరియస్ గా కష్టపడుతున్నాడు. ఈ పిక్స్ పై దీనిపై నేషనల్ మీడియా ఫ్యాక్ట్ చెక్ నిర్వహించగా ఫేక్ అని తేలింది. ఈ ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో క్రియేట్ చేసినట్లు గుర్తించారు. దీంతో డేటింగ్ వార్తలు ఉట్టి పుకార్లేనని క్లారిటీ వచ్చేసింది.